ఇక మెంథా తుఫాను సహాయక చర్యల్లో భాగంగా కాకినాడ జిల్లాలోని తీర, లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలకు పునరావాస కేంద్రాలలో వసతులు కల్పించారు. ఇప్పటికే మెంథా తుఫాను ప్రభావం ఉన్న కుటుంబాల బాధితులకు నిత్యావసర వస్తువులు, నగదు పంపిణీ కార్యక్రమాలను జిల్లా అధికారులు, నాయకులు చేపట్టారు. ఇక వరద నీరు ఏలేరు రిజర్వాయర్కు పోటెత్తడంతో ఇప్పటికే పూర్తి సామర్థ్యంతో నీటిని ఎప్పటికప్పుడు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ పూర్తి సమాచారం అందిస్తారు. నానాజీ, చెప్పండి, అక్కడ ఏలేరు కాలువకు గండ్లు పడుతున్నాయి, దీంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. మరి అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు, వివరాలు తెలియజేయండి.
Thank you. ఇప్పుడు చూస్తే కనుక మెంథా తుఫాన్ ఎఫెక్ట్ ఏదైతే మన జిల్లానున్నదో జిల్లాలో దాదాపు ఇరవై ఒక్క మండలాలకు గాను అరవై ఎనిమిది గ్రామాల్లో ఎఫెక్ట్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే కనుక ఈ గ్రామాలన్నీ కూడా దీంట్లో ప్రధానంగా చూస్తే కనుక ఇటువైతే తొండంగి మండలం, యువతపల్లి మండలం, పిఠాపురం మండలం, కాకినాడ రూరల్ మండలం, కాకినాడ అర్బన్ మండలం, తాళ్ళరేవు మండలం, ఈ మండలాలన్నింటిలో కూడా మత్స్యకారులు అధికంగా ప్రాంతం అధికంగా ఉండే గ్రామాలు ఇవన్నీ కూడా ఈ గ్రామాలన్నీ కూడా బాగా ఎఫెక్ట్ అయ్యాయి. దగ్గర దగ్గరగా నలభై ఎనిమిది వేల ముప్పై ఎనిమిది మంది అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకి చేర్చడం జరిగింది. దాదాపు నాలుగు వందల ముప్పై పైన ఏదైతే షెల్టర్స్ ఉన్నారో ఈ యొక్క పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీంట్లో తొంభై ఏడు మాత్రమే వినియోగించుకోవడం జరిగింది. ఈ తొంభై ఏడు ఎందుకంటే ఏదైతే తుఫాను ఎక్కువ ఊహించారో అయితే అంత మటుకు రాలేదు కాబట్టి దాని ప్రభావం కొంచెం తగ్గింది కాబట్టి ఏదైతే ఈ తొంభై ఏడు మాత్రం ఉపయోగపడ్డాయి, ఆ మిగతా గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొంత సురక్షితంగా ఉన్నారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఇప్పటికే దాదాపు ఎవరైతే వీళ్ళు మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి యాభై కేజీల రైస్, అలాగే కేజీ కందిపప్పు, ఇలా ఇవన్నీ కూడా గ్రాసరీస్ ఇవ్వడం జరుగుతుంది. అందులో దాదాపు నలభై రెండు వేల మందికి అందరికీ కూడా అర్హులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఆ కార్యక్రమాలు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. దీంట్లో చూసుకుంటే కనుక ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో వారికి ఎలాగిస్తే కనుక మరోవైపు ఏలేరు రిజర్వాయర్ లో ఏదైతే ఏజెన్సీలో పడ్డ వాటర్ అంతా కూడా ఏలేరు జలాశయానికి వస్తుంది. ఇప్పుడైతే రిజర్వాయర్ అయితే కనుక నలభై ఇరవై నాలుగు పాయింట్ పదకొండు మాత్రమే దానికి లిమిట్ ఉన్నది. ఏదైతే ఇరవై రెండు టీఎంసీలు దాటిందో డేంజర్ బెల్స్ మోగించినట్టు మనం అనుకోవచ్చు. ఇప్పటికే ఇరవై రెండు వేలు టీఎంసీలు దాటింది. దీనివల్ల ఏదైతే ఎగువ నుంచి క్యూసెక్స్ నీరు వస్తుందో అదంతా కూడా కిందకి విడుదల చేయాల్సి వస్తుంది. దానివల్ల ఈ కింద ముంపు గ్రామాలు ఏదైతే ఉన్నాయో బాగా ఎఫెక్ట్ అయ్యి కిర్లంపూడి మండలం, పెద్దాపురం, సామర్లకోట, అలాగే పిఠాపురం, గొల్లప్రోలు ఈ మండలాల్లో ఉన్న వరిసేలన్నింటినీ కూడా బాగా ఎఫెక్ట్ కలిగి ఉంది. ఇప్పటికే రెండు చోట్ల భారీ గండి పడిందని చెప్పుకోవచ్చు. అయితే అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటూ కనుక ఏదైతే గండ్లు ఉన్నాయో ఆ గండ్ల గండ్లన్నీ కూడా పూడుస్తున్నారు. అయితే ఈ ఏదైతే గత one year back Yeleru reservoir బాగా ఉప్పొంగి ప్రవహించి ఎక్కడికక్కడ గండ్లు పడ్డాయో ఆ గండ్లన్నీ కూడా వాళ్ళు అప్పట్లో కొంచెం పోర్చకుండా అది అలాగే వదిలేయడం వల్ల ఈ ఎఫెక్ట్ తగిలిందని చెప్పేసి రైతులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎప్పుడైతే దీన్ని ముందుగా గమనించిన అధికారులందరూ కూడా ఎక్కడికక్కడ ఇసుక అలాగనే సంచులు కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు అందజేసి వాళ్ళు ఎ- ఎక్కడైతే ఇప్పుడు గండి కొడుతుంది అనుకున్నారో అన్ని కూడా ఆల్రెడీ ఇప్పటికే ఆ రెడీ చేయడం కూడా జరిగింది. ఒకవేళ కానీ ఇప్పుడు వరకు అయితే కనుక ఇప్పుడైతే అలాగే నార్మల్ గా ఉన్నది. ఒకవేళ కానీ ఒకవేళ మళ్ళీ పొంగి కానీ ప్రవహిస్తే కనుక భారీగా నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఈ ఏలేరు రిజర్వాయర్ ఎప్పుడైతే వదులుతారో ఆ వదిలిందంతా కూడా గొల్లప్రోలు మీదుగా అలాగే పిఠాపురం గొల్లప్రోలు మధ్యలో ఉన్న ఈ యొక్క గొర్రె ఏలేరు గొరికంటి కాలువ మీదుగా సముద్రంలో కలుస్తుంది. ఈ సముద్రంలో కలిసే సమయంలో ఎక్కడైతే ఈ కాలువలు ఉన్నాయో కాలువలు కానీ ఒకవేళ కానీ లాక్కుండా మధ్యలో ఏదైనా అడ్డడి ఒకవేళ కానీ చెత్త ఇలాంటి వాటితో కనుక ఫ్లోటింగ్ కానీ ఒకవేళ బాగోపోతే కనుక ఇదంతా కూడా వరిచేలన్నీ కూడా నిండిపోయి అలాగే అక్కడ ఉన్న రాపర్తి కానీ భోగాపురం అలాగే ఈ కొన్ని కొన్ని గ్రామాలన్నీ ఉన్నాయి. ఈ గ్రామాలకన్నింటిలో కూడా వరిచేను ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉన్నది. తద్వారా ఎవరైతే రైతులు ఉన్నారో రైతులు కూడా భారీగా నష్టపోయే అవకాశం ఉన్నది. అధికారులు కూడా ఈ రైతులు ఎవరు నష్టపోకుండా అలాగనే పైనుంచి వచ్చిన కూడా నీరు కూడా ఎక్కువగా ఉండకుండా ఇప్పుడు అప్పుడు గంట గంటకి కూడా పర్యవేక్షణ చేస్తూ ఎంత ఇది ఇన్ఫ్లో వస్తుంది, ఎన్ని క్యూసెక్లు వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. దీని దీని ప్రభావంతో జిల్లాలోను అంటే ఇటు తుఫాను బాధితులు పునరావాసాలు కల్పిస్తూ వాళ్ళకి గ్రాసరీస్ అన్ని అందిస్తూ అలాగనే ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన నీరులో ఉన్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు కూడా సహాయక చర్యలు చేపడుతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్. అయితే నానాజీ, మరి అందరికీ అందాల్సిన నష్టపరిహారం సక్రమంగా అందుతుందా, లేదంటే ఏమైనా అవకతవకలు ఏమైనా జరుగుతున్నాయా, లేదంటే దీని పట్ల ఏమైనా సమాచారం ఉందా మీ దగ్గర?
దీంట్లో అయితే అవకతవకలు జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఏదైతే ఈ ఉన్నాయో ఇదంతా కూడా పౌర సరఫరాలకు సంబంధించిన శాఖ నుంచి మాత్రమే విడుదలవుతున్నాయి. అంటే ఒక రేషన్ కార్డు పట్టుకుని వెళ్ళి వాళ్ళు తీసుకోవడం మాత్రం జరుగుతుంది.
ఓకే.
అలాగనే ఏదో ఒక పేరు రాసి లేదంటే ఒక మాకు ఒక లిస్ట్ ఉన్నది, ఆ లిస్ట్ ప్రకారంగా మాకు అంతమందికి ఇవ్వండి అనే ప్రసక్తి అయితే లేదు. పక్కాగా ప్రణాళిక ప్రకారంగా అంతా కూడా ఏదైతే పౌర సరఫరాల శాఖ నుంచి మాత్రమే విడుదల చేస్తామని చెప్పుకోవచ్చు. ఏదైతే బాధితులు ఉన్నారో ఆ లిస్ట్ అంతా కూడా అధికారులందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ ప్రాంతాలు ఎక్కడ, వాళ్ళ నివాసం ఎక్కడ అన్నది కూడా పరిశీలించి చేసే ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. ఆ అదే విధంగా ఏలేరు రిజర్వాయర్ నుంచి వచ్చిన ఏదైతే ప్రాంతం ఉన్నదో ఆ ప్రాంతంలో రైతులు ఎవరు, అలాగనే కౌలు రైతులు ఎవరు అనే ఒక లిస్ట్ కూడా తీసుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ప్రకటించిన కౌలు రైతులకి కానీ లేదంటే రైతులు కానీ నష్టపరిహారాన్ని అందరూ కూడా ఏదైతే కౌలు రైతులు చేస్తున్నారో ఆ కౌలు రైతులు కాకుండా మామూలుగా ఏదైతే ల్యాండ్ ఉన్నదో వాళ్ళ అకౌంట్ లో పడుతుంది. కాబట్టి కౌలు రైతులకు ఎవరైతే రావట్లేదన్న సమాచారం ప్రభుత్వం దగ్గర కూడా ఉంది కాబట్టి ఈ జాగ్రత్తలు కూడా తీసుకున్నారని మనం చెప్పుకోవచ్చు.
అయితే నానాజీ, తుఫానుకు ముందస్తు చర్యలు కానీ తుఫాను తర్వాత సహాయక చర్యలు కానీ ఇంత పకడ్బందీగా ఈ ప్రభుత్వం అమలు చేస్తున్నందుకు ఎక్కడైనా ఏదైనా లోపం జరగకపోద్దా విమర్శిద్దాం అని రెడీగా ఉన్న విపక్షాలకి ఇది ఒక చెంపపెట్టుగా భావించవచ్చా?
ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ఇది వాతావరణ హెచ్చరికల కేంద్రం నుంచి వెలువడిన ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి అధికారులు, ఇక్కడున్న కలెక్టర్ షణ్మోహన్ గారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇరవై నాలుగు గంటలు కూడా అధికారులు నిద్రపోలేదని మనం చెప్పుకోవచ్చు. అంటే యంత్రాంగాలు అన్ని కూడా ఏదో దాదాపు ముప్పై ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అలాగనే ఆ మొత్తం ఈ సిబ్బంది అంతా కూడా ఎక్కడికక్కడకు అంటే ఎలక్ట్రికల్ పోల్స్ కానీ ఒకళ్ళు విరిగిపోతే పోల్స్, అదేగానే వేరే ప్రాంతం నుంచి దాదాపు రాయలసీమ ప్రాంతం నుంచి వెయ్యి మంది ఎలక్ట్రీషియన్స్ ని, అలాగే ప్రతిదీ కూడా అంటే క్షుణ్ణంగా వాళ్ళ దగ్గర నుండి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఎప్పటికప్పుడు బీచ్కి వచ్చి సందర్శించి దాని ఫ్లోటింగ్ ఎలా ఉన్నది, అలాగనే పునః పునరావాస కేంద్రాలు కూడా సందర్శించి అక్కడ ఫుడ్ ఏర్పాట్లన్నీ ఎలా చేస్తున్నాయి, అలాగే ఒక పిఠాపురంలో ఒక క్యాంపు ఏర్పాటు చేసి ఆర్డీఓ మల్లిబాబుని, అలాగనే అక్కడ ఉన్న పాడపీడి చైత్రవర్షిని వీళ్ళందరినీ కూడా పిఠా అది ఒక ఆ ఒక నియోజకవర్గంలో అక్కడ ఎక్కడ ఉప్పాడ ఉన్నదో ఉప్పాడలో ప్రభావితం ఎక్కువ ఉంటది కాబట్టి ఉప్పాడ ఎంపీడీఓ కార్యక్రమంలోనే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కూడా ఉన్నారంటే ఆశ్చర్యం వేస్తుంది. అలాగనే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా స్థాయి నాయకులు ఉన్నారో జిల్లా స్థాయి నాయకులంతా కూడా ఒక కలెక్టరేట్ లో ఉండి వాళ్ళ వాళ్ళకి అప్పగించిన పనిని అంటే కూడా వివిధ శాఖలకి వివిధ పనులు అప్పగించారు. ఎవరికైతే ఏ పనులు అప్పగించారో వాళ్ళన్నీ కూడా క్షుణ్ణంగా వాళ్ళ టీమ్ తోటి టీం వర్క్ చేశారని కూడా మనం చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. అయితే ఇక్కడ ఎవరైతే విమర్శకులు ఉన్నారో ఆ విమర్శలకి ఏది కూడా వీళ్ళు పాయింట్అవుట్ చేయకుండా ప్రతిదీ కూడా సక్రమంగా అందేటట్టు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఆ ఈ పునరావాస కేంద్రాల్లోకి అందించిన ఫుడ్ కూడా ఏదంటే ఏదో పెట్టేవన్న రీతిగా కాకుండా ఆ ఫుడ్ కూడా వీళ్ళు ఒక క్యాటరింగ్స్ కి అప్పచెప్తారు. క్యాటరింగ్స్ అప్పచెప్పడం వల్ల ప్రతిదీ కూడా అంటే ఒక ఏదో ఫంక్షన్ లో చేస్తారు కదా, ఎలా ఉంటది ఆ ఫంక్షన్ లో చేసే విధంగా కూడా వాళ్ళకి ఫుడ్ అందిందని కూడా మనం చెప్పుకోవచ్చు.
Right Nanaji, thank you.